Welcome to B N R Properties. Present మనకు తక్కువ రేటుకే మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఒక two B H K independent house సేల్కి వచ్చిందండి. సో మనకు మెయిన్ రోడ్డుకు అలాగే బస్ స్టాప్ కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి, ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినట్లయితే మీకు ఇల్లు గురించి క్లియర్గా అర్థమవుతుంది. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనము ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు వచ్చేసి మనం ఇక్కడ రైట్ సైడ్కి వెళ్తేనేమో మనకు గట్కేసర్ వస్తుంది, లెఫ్ట్ సైడ్కి వెళ్తేనేమో మనకు ఈసీఐఎల్ బండ్ల కూడా వస్తుందండి. సో ఇల్లు వచ్చేసి మనకు రాంపల్లిలో ఉంటుంది. సో వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ మెయిన్ రోడ్డుకు. సో ఈ కమాన్ నుంచి లోపలికి వెళ్ళాలి, మల్లికార్జున నగర్ కమాన్ నుంచి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత మనము ఒక త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత మన ఇల్లు వచ్చేసి ఇక్కడ ఉంటుందండి. మనకు ఆల్రెడీ సీసీ రోడ్ వచ్చింది, డ్రైనేజ్ వచ్చింది, అలాగే వాటర్ కనెక్షన్ వచ్చింది. టోటల్గా డెవలప్ అయిన లొకేషన్లో ఉందండి ఇల్లు. ఇది ఇంకా సెమీ కన్స్ట్రక్షన్లో ఉన్నది. టోటల్గా కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారండి. ఇది కేవలం యాభై ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. ఇది హాల్ అండి ఇది. సో హాల్ కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఉంటుంది. మనకు ఈస్ట్ సైడ్ నుంచి మనకు మెయిన్ డోర్ ఇచ్చారు. ఇక్కడ రైట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఇచ్చారు. అలాగే ఇక్కడ మిడిల్లో మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. యాభై ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. ఇంటికి లోన్ కూడా తీసుకోవచ్చు. ఇది టోటల్గా నూట రెండు గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. One zero two square yard మనకి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. Two B H K house. మనకు ఆపోజిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. రాంపల్లి మెయిన్ రోడ్డుకు జస్ట్ మనకు ఒక త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది.
కేవలం ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్, యాభై ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. రాంపల్లిలో ఉంటుంది. మనకి లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఈసీఐఎల్ సికింద్రాబాద్ వస్తుంది. రైట్ సైడ్కి వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్, అలాగే ఘట్కేసర్ వస్తుంది. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇంటికి దగ్గరలో టెన్ మినిట్స్, కేవలం పది నిమిషాల రేడియస్లోనే మనకి ఇంటి దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్ ఉన్నది. అలాగే ఇదే పది నిమిషాల రేడియస్లో మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ చేరుకోవచ్చు. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్, అలాగే జెన్ప్యాక్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి, మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో చెప్పడం యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు కానీ రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ కొనాలనుకుంటే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ఛానల్ ద్వారా చాలా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తామండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, indipendenthouse కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మీకు మంచి ప్రైస్ ఇప్పిస్తాము. ఎక్కడైనా అమ్మేది ఉంటే మాకు కాల్ చేయండి. మాకు కాల్ చేసి చెప్తే మేము వచ్చి వీడియో తీసుకుంటాము. వీడియో తీసుకొని డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ పెట్టి సేల్ చేస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.